షేడ్ నెట్ల కింద నారు పెంచడం ఎలా? ప్రోట్రేలలో నారు పెంపకంలో పాటించాల్సిన జాగ్రత్తలేంటి? సాధారణ పద్ధతిలో నారు పెంచడానికి ప్రోట్రేలలో పెంచడానికి మధ్య ఉన్న తేడా ఏంటి? ప్రోట్రేలలో నారు పెంచడం వల్ల రైతుకు కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు చూద్దాం.
నారు దశలో మొక్కలను ముప్పై నుంచి యాభై శాతం నీడనిచ్చే నలుపు లేదా ఆకుపచ్చ లేదా తెలుపు రంగు షేడ్నెట్లు ఏర్పాటు చేసుకుని వాటి కింద ప్రోట్రేలలో నారు పెంచుకోవడం వల్ల ఎండ, చీడల నుంచి మొక్కలను కాపాడుకోవచ్చు. కీటకాలు లోపలికి ప్రవేశించకుండా నలభై మెష్ కీటక వలలను ఏర్పాటు చేసుకోవాలి. దీనివల్ల లోపలివైపు గాలి ప్రసరణ బాగుండి గాలిలో తేమ అదుపులో ఉంటుంది. షేడ్నెట్లు నిలబెట్టడానికి మొదట ఏడు నుంచి తొమ్మిది అడుగుల పొడవైన సిమెంట్ లేదా రాతి స్తంభాలను లేదా జీఐ పైపులను వాడుకోవాలి. వీటిని ఆరు నుంచి ఎనిమిది మీటర్ల దూరంలో పాతుకొని పై భాగాన్ని జీఐ తీగల సాయంతో కప్పాలి. లోపలివైపు మీటర్ వెడల్పు ముప్పై సెంటీమీటర్ల ఎత్తు ఉండే బెడ్లు తయారు చేసుకుని వాటిపైన ప్రోట్రేలను అమర్చి ఉంచాలి. వర్షాకాలంలో అధిక వర్షాల నుంచి నారు మొక్కలను కాపాడుకోవడానికి అర్ధచంద్రాకారంలో అమర్చిన ప్లాస్టిక్ పైపులపై వర్షం పడే సమయంలో పాలిథిన్ షీట్ కప్పాలి. అవసరం లేనప్పుడు తీసివేయాలి. ప్రోట్రేలను కోకోపీట్ లేదా కోకోపీట్ వర్మీ కంపోస్ట్ మిశ్రమంతో నింపుకొని విత్తుకున్న తర్వాత నీటి తడులిచ్చి ట్రేలను ఒకదానిపై ఒకటి అమర్చి రెండు నుంచి నాలుగు రోజుల పాటు ఉంచి వాటిపైన పాలిథిన్ షీట్ కప్పి ఉంచాలి. దీనివల్ల విత్తనం తొందరగా మొలకెత్తుతుంది. తొంభై ఎనిమిది గుంతలు ఉన్న ఒక్కో ట్రే నింపడానికి సుమారు ఒక కిలో కోకోపీట్ అవసరమవుతుంది. విత్తనం మొలకెత్తిన తర్వాత ట్రేలను వేరుచేసి బెడ్లపై అమర్చాలి. ఈ ట్రేలకు క్రమం తప్పకుండా రోజ్ can గాని లేదా మైక్రో స్ప్రింక్లర్ల ద్వారా గాని నీటి తడులు ఇవ్వాలి. నారు బాగా బలంగా పెరగడానికి పంతొమ్మిది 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 మిశ్రమాన్ని ఐదు గ్రాముల లీటర్ నీటికి కలిపి విత్తిన పన్నెండు నుంచి ప్రారంభించి పిచికారీ చెయ్యాలి. మొక్కల ఎదుగుదలను బట్టి పోషకాలను సమగ్రంగా అందించినట్లయితే నారు దృఢంగా పెరుగుతుంది. నారు నాటుకునే ముందు నీటి తడులలో వ్యత్యాసాన్ని పెంచి మొక్కలు బయట పరిస్థితులను తట్టుకునే విధంగా దృఢపరచాలి.
సాధారణంగా ఎత్తైన మడులపై నారు పెంచుకోవచ్చు. ఈ విధంగా పెంచుకున్న నారు చీడపీడల బారిన పడి సమానంగా పెరగకుండా అంత దృఢంగా ఉండదు. కాబట్టి ప్రోట్రేలలో పెంచే నారు శ్రేయస్కరం. ప్రోట్రేలలో నారు పెంచడం వల్ల మొలక శాతం ఎక్కువగా ఉంటుంది, విత్తనం ఆదా అవుతుంది. నారు మొక్కల మధ్య దూరం సమానంగా ఉండటం వల్ల పెరుగుదలలో సమతుల్యత ఉంటుంది. నారుకుళ్ళు తెగులు సోకకుండా ఉండడం వల్ల మొక్కలు చనిపోవు. వేరు వ్యవస్థ బాగా వృద్ధి చెంది పొలంలో నాటినప్పుడు తొందరగా నిలదొక్కుకొని త్వరితగతిన పెరుగుతుంది. రవాణా చేసుకోవడం సులువుగా ఉంటుంది. కాయలు సమతుల్యంగా పెరిగి ఏకకాలంలో పక్వతకు వచ్చి కోత ఖర్చు, పంట వృధా తగ్గుతుంది. చీడపీడల వల్ల కలిగే నష్టం చాలా తక్కువగా ఉంటుంది. వేసవిలో బయట ఉష్ణోగ్రతలు ఎక్కువగా ఉన్నప్పుడు ప్రోట్రేలలో షేడ్ నెట్ల కింద పెంచుకునే నారు తొందరగా సిద్ధమవుతుంది. బయట పరిస్థితుల్లో నారు పెంచుకోవడం సాధ్యం కానప్పుడు షేడ్ నెట్లలో పెంపకం మంచిది. నారు మొలకెత్తిన తర్వాత ఏడు నుంచి పది రోజుల వయస్సులో నారుకుళ్ళు తెగులు నివారణకు కాపర్ ఆక్సీక్లోరైడ్ మూడు గ్రాములు లీటరు నీటిలో కలిపి ట్రేలను తడపాలి. సంవత్సరంలో ఒకసారి సాయిల్ సోలరైజేషన్ లేదా ప్యూమిగేషన్ పద్ధతిలో నేల శుద్ధి చేసుకోవాలి.